నీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తావా? కేవలము ఈ ప్రార్థన నీ కొరకే అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయాన్ని దర్శించబోతున్నాడు. నీ హృదయంలో ఉన్న ప్రతి అక్కర తీర్చబోతున్నాడు. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తావా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు, మమ్మలను ఎంతగానో ప్రేమించి ఆదరించిన దేవుడవు. అయ్యా, నీ సన్నిధిలో నిలిచే భాగ్యము మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ రోజంతటిలో కూడా నీ నామమునకు అవమానకరంగా మా జీవితాలు ఉంటే దయతో మన్నించండి. మా హృదయమును దర్శించండి. మాలో ఉన్న చెడుతనమును తొలగించండి. నీ రక్తముతో కడగండి ప్రభువా. ఇదిగో ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారు. కొంతమంది జీవితాల్లో ఒక కలత, కొంతమంది జీవితాల్లో ప్రభా ఇదిగో భయముతో కూడిన పరిస్థితులు, కొంతమంది జీవితాల్లో రేపేమి జరగబోతుందో అనేటువంటి టెన్షన్స్, కొంతమంది జీవితాల్లో ప్రభా ఇదిగో తినడానికి ఆహారము కూడా లేని పరిస్థితులు, కొంతమంది జీవితాల్లో అవమానాలు, కొంతమంది జీవితాల్లో కృంగుదలలు, కొంతమంది జీవితాల్లో వారి కన్నీరే వారికి ఆహారంగా మారిన పరిస్థితులు. ప్రభా, ఈరోజు ప్రతి ఒక్కరిని ఇదిగో ప్రభా నీ సన్నిధిలో నీ పాదముల చెంత అయా వారి తరపున ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరి జీవితాలను దర్శించండి, ప్రతి ఒక్కరి హృదయములను దర్శించండి, నీ కృపచేత ఆదరించండి. వారి జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యమును జరిగించమని అడుగుతున్నాం. కొండల తట్టు మా కన్నులెత్తుచున్నాము, మాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని ప్రభువా ఇదిగో మేము ఆ మాట చూసినప్పుడు వెంటనే మాకు వస్తున్న సమాధానం యెహోవా వలన మాత్రమే మాకు సహాయము దొరుకును అని. ఈరోజు నీ వలన తప్ప మనుష్యుల నుండి మాకు సహాయం రాదు ప్రభువా, ఈ లోకము నుండి మాకు సహాయం రాదు తండ్రి. కేవలము నీ యొద్ద నుండి మాత్రమే మాకు సహాయము దొరుకుతుంది. నీ సహాయము కోసం నీ పాదముల చెంత నీ బలిపీఠము వద్ద కనిపెట్టుకుంటున్న మాకు నీ సహాయమును అందించమని అడుగుతున్నాం ప్రభువా. ఈ యొక్క ఆత్మతో నిండిన ప్రార్థన నీ యొక్క బిడ్డల హృదయములలో చేరి వారి జీవితంలో ఒక గొప్ప అద్భుత కార్యము జరగాలి తండ్రి. ఇదిగో నీవు ఇప్పుడు నాయన ఇదిగో వారి జీవితం పట్ల అద్భుత కార్యము జరిగిస్తున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సాక్ష్యాలు మేము వినాలి ప్రభువా. నీ సాక్షులుగా నీ బిడ్డలు మారాలి, అనేక మంది నీ మార్గంలోనికి రావాలి ప్రభువా. ఇదిగో రాకడి దినాలు దగ్గరలో ఉన్నాయి ప్రభువా. ఇదిగో నశించిపోతున్న ప్రతి ఆత్మ గురించి మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నీ వాక్యము వారి హృదయాల్లోనికి చేరాలి, నీ మాటలు వారి హృదయంలోనికి చేరి రక్షణను పొందుకోవాలి, మారు మనసు అనుభవం వారికి కలగాలి. ప్రతి ఒక్కరిని దీవించండి. ఈరోజు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దర్శించి వారి హృదయంలో ఉన్న ప్రతి అక్కరను తీర్చుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.